బుల్లితెరపైన ప్రసారం అవుతున్న డైలీ టీవీ సీరియల్స్ లో సీరియల్ ఆర్టిస్టులుగా నటిస్తూ మంచి గుర్తింపుని, క్రేజ్ ని, ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకుంటున్న సీరియల్ ఆర్టిస్టులు ఎందరో ఉన్నారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ మధ్య కాలంలో గనక గమనించినట్లయితే ఈ సీరియల్ ఆర్టిస్టులకు ఉన్న క్రేజ్ కానీ, ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ ఓ స్టార్ హీరో హీరోయిన్లను మించిపోయేంత అని అనడంలో అతిశయోక్తి లేదంటాను. దానికి గల కారణం సంవత్సరాల తరబడి ప్రసారమయ్యే డైలీ టీవీ సీరియల్స్ తో ప్రేక్షకులందరికీ బాగా కనెక్ట్ అవ్వడం మాత్రమే కాకుండా సోషల్ మీడియాల పుణ్యమా అని తమ సోషల్ మీడియాల ద్వారా లక్షల వ్యూలని, లైక్లని సొంతం చేసుకుంటూ ఫాలోవర్స్ ని పెంచేసుకుంటూ పోతూ బాగా దగ్గరైపోతున్నారు. అలా బుల్లితెరపై డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులుగా మంచి గుర్తింపును సంపాదించుకుని ఏళ్ల తరబడి బుల్లితెరపై ఆర్టిస్టులుగా మనందరికీ గుర్తుండిపోయిన వాడు ఎందరో. అలాంటి కోవలోకి వస్తుంది సీరియల్ యాక్ట్రెస్ శ్రీవాణి. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. చిన్న వయసులోనే తెలుగు బుల్లితెర రంగంలోకి సీరియల్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టిన శ్రీవాణి మన తెలుగులో ప్రసారమైన ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో సీరియల్ హీరోయిన్ గా, యాక్ట్రెస్ గా రాణించింది. శ్రీవాణి నటించిన సీరియల్స్ అనగానే మనందరికీ గుర్తొచ్చేవి చంద్రముఖి, ఘర్షణ, మనసు మమత, కాంచనగంగ, ఎగిరే పావురమ, రావులమ్మ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో డైలీ టీవీ సీరియల్స్. అలా దాదాపుగా 15 ఏళ్లకు పైగా బుల్లితెర రంగంలో రాణిస్తోంది. ఇక ఈ మధ్య కాలంలో ఈటీవీలో ప్రసారమైన శతమానం భవతి సీరియల్లో ధనవంతురాలైన అత్త పాత్రలో నటిస్తూ ప్రేక్షకులందరినీ బాగా అలరిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి శ్రీవాణి కేవలం డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ మాత్రమే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. తన సొంత యూట్యూబ్ ఛానల్ ద్వారా రకరకాల వీడియోలని తన కూతురుకి, భర్తకి సంబంధించినవి షేర్ చేస్తూ వస్తూ ఉంది. శ్రీవాణి వ్యక్తిగత విషయాన్ని గమనిస్తే తన 17 ఏళ్ల వయసులోనే ప్రేమలో పడి 18 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుంది. శ్రీవాణి భర్త ఎవరో కాదు, విక్రమాదిత్య. అప్పట్లో డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గాను, డైరెక్టర్ గాను, కొరియోగ్రాఫర్ గా రాణించాడు. ప్రస్తుతానికి పలు సీరియల్స్ కి దర్శకత్వాన్ని మరియు నిర్మాణ సారథ్యాలని చేపడుతూ ఉన్నాడు. భార్యాభర్తలు ఇద్దరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గాను బుల్లితెర రంగంలోనూ రాణిస్తూ ఉన్నారు. మరి విషయం ఏంటబ్బా అని అనుకుంటున్నారా? అలా మనందరికీ వీళ్ళిద్దరూ మాత్రమే కాదు, శ్రీవాణి కూతురు కూడా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టింది అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. శ్రీవాణి విక్రమాదిత్యులకి ఒకే ఒక్క కూతురు. కూతురు పేరు రాజానందిని. ఇక ఈ రాజానందిని కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా తన యూట్యూబ్ ఛానల్ తోను, తన ఇన్స్టాగ్రామ్ రీల్స్ తో రకరకాల డాన్సులకి పాటలు, రకరకాల పాటలకి డాన్సులు చేస్తూ షేర్ చేసే రీల్స్ లక్షల్లో లైక్లని సొంతం చేసుకుంటూ ఉంది. ఇక తల్లిదండ్రులు ఇద్దరు బుల్లితెర రంగానికి చెందిన స్టార్స్ అవ్వడంతో ఆ ప్రభావం తన మీద కూడా పడిందో ఏమో తెలియదు, కానీ 12th class చదువుతున్న రాజానందిని కూడా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టింది. అదేదో కాదండి, యావత్ దక్షిణ భారతదేశంలోనే ఆ విషయానికి వస్తే బుల్లితెరపై ప్రసారం అవుతున్న ఎన్నో రియాలిటీ షోస్ లో ఒకటైన మన తెలుగులో ప్రసారమవుతూ కొన్నేళ్ల తరబడి అలరిస్తున్న ఈటీవీలో వస్తున్న ఈ షోలో డాన్సర్ గా పాల్గొనే అవకాశాన్ని దక్కించుకుంది. ఇక ప్రస్తుతానికి రాజానందిని కూడా తన తల్లి తన తండ్రి మాదిరిగానే ఇప్పుడు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఢీ షో ద్వారా మనల్ని అలరిస్తోంది. రీసెంట్ గా ఢీ షోలో పాల్గొన్న తన కూతురు గురించి మాట్లాడుతూ శ్రీవాణి ఎమోషనల్ కూడా అయింది. తాను సీరియల్ యాక్ట్రెస్ గా చాలా బిజీగా ఉన్నప్పుడు తన కూతురికి డాన్స్ కి తీసుకువెళ్ళడానికి కూడా టైం ఉండేది కాదని, తన కూతురికి డాన్స్ అంటే ఎంతో ఇష్టమని, ఆ ఇంట్రెస్ట్ తోనే సొంతంగా సినిమా పాటలు చూస్తూ రీల్స్ చేసుకుంటూ సొంతంగా డాన్స్ ప్రాక్టీస్ చేసి ఇంతవరకు వచ్చిందని, ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఇలాంటి ఓ పెద్ద స్టేజ్ షో, రియాలిటీ షో అయిన ఢీ షోలో పాల్గొనే అవకాశం తన కూతురికి దక్కించుకోవడం అంతా తన కూతురి టాలెంటే అంటూ తల్లిదండ్రులు ఇద్దరు ఎమోషనల్ అవుతూ షేర్ చేసిన విషయమే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి శతమానం భవతి సీరియల్తో గడిసరి మరియు ధనవంతురాలైన అత్త పాత్రతో మనలందరినీ అలరించిన శ్రీవాణి కూతురు కూడా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టింది. చూడాలి, ప్రస్తుతానికి ఢీ షోతో డాన్సర్ గా మనకి పరిచయం అవుతోంది. ఇక పోను పోను తల్లి మాదిరిగా సీరియల్ యాక్ట్రెస్ గా లేదా వెండితెర మీద యాక్ట్రెస్ గా అలచనుందో. ఏది ఏమైనప్పటికీ రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.